అస్సలాము అలైకుం. నేను మీ డాక్టర్ నూరి పరీని. ఈరోజు ఈ విషయంలో నేను మాట్లాడతాను అనుకోలేదు. చాలా దురదృష్ట విషయం ఇది వినడానికి కూడా. Gitanjali ఒక సాధారణ మహిళ, అసలు ఎవరు ఈవిడ, ఈవిడ గురించి ఎందుకు సోషల్ మీడియాలో ఈరోజు ఇన్ని చర్చలు జరుగుతున్నాయి? జస్ట్ ఒక సాధారణ మహిళ తనకు ఒక ఇల్లు వచ్చిన సంతోషంలో సోషల్ మీడియా ముందుకొచ్చి ఒక ఎగ్జైట్మెంట్లో నాకు జగనన్న గారు ఒక ఇల్లు ఇచ్చారు, నేను ఒక హౌస్ ఓనర్ అయ్యాను, నా పిల్లలకి అమ్మఒడి వచ్చింది, ఏదో బై మిస్టేక్ 4 times 5 times అని చెప్పేశారు. దాన్ని పట్టుకుని సోషల్ మీడియాలో ఎంతగా ఒక సాధారణ మహిళని హెరాస్ చేశారు మీరే ఆలోచించండి. సాధారణ లేడీస్కి ఒక్కసారిగా కెమెరా ముందుకొచ్చి హైలైట్ అయ్యారు. అవంగానే ఏం జరిగింది? సోషల్ మీడియా రాబందుల్లాగా కాకుల్లాగా ఆవిడని పొడుచుకుని తిన్నారు. అసలు ఆవిడ చెప్పిన దాంట్లో తప్పే లేదు. నార్మల్గా తీసుకుందాం, మన భారతదేశంలో ఆడవాళ్ళని దేవుళ్ళుగా పూజిస్తారు, ఎంతో రెస్పెక్ట్ ఇస్తారు. ఏ మతంలో కానీ స్త్రీని ఎంతో రెస్పెక్ట్ వాల్యూస్ ఇస్తాం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది మీరు ఒక్కసారి ఆలోచించండి. డైరెక్ట్గా మనం పొడవడం, మర్డర్ చేయడం అదొకటే కాదు, సోషల్ మీడియా ఇలాంటి దాని ద్వారా మన మెంటల్ హెల్త్ డిస్టర్బెన్సెస్, మన మెంటల్ హెల్త్ డిస్టర్బెన్స్ అవడం వల్ల ఇది నేను తప్పకుండా ఒక మర్డరే అని చెప్తాను. మీరే ఆలోచించండి. నెక్స్ట్ డే నుంచి సోషల్ మీడియా యాక్సెప్ట్ చేశారు, గాయాలు తగిలింది, ట్రైన్ తగిలింది అని చెప్పేసి. ట్రైన్ ఏమన్నా మన రోడ్డు మీద వెళ్ళే ఒక బస్సా లారీనా, ఏదో ఆవిడ వెళ్తుంటే బై మిస్టేక్గా గాయాలు తగిలాయి అని చెప్పడానికి తను ఈ సోషల్ మీడియాలో వచ్చే ట్రోల్స్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య కాదు, it's completely a murder done by the political party social media people అంటాను నేను. ఏ పార్టీకి అయితే ఎన్టీఆర్ గారి మోరల్ వాల్యూస్ ఉన్నాయో, ఆడవాళ్ళకి సమాన హక్కులు ఇవ్వాలి, ఆస్తుల్లో కూడా సగభాగం ఇవ్వాలి అని చెప్పారు, అలాంటి మోరల్ వాల్యూస్ని కూడా పక్కన పెట్టేసి ఈరోజు ఆడవాళ్ళని ఇంతగా హెరాస్ చేస్తున్నారు. మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం, గాంధీ గారు 12 దాటితే ఆడవాళ్ళు బయటికి వస్తేనే ఫ్రీడమ్ వచ్చిందని చెప్పారని. ఈ కాలంలో ఆడవాళ్ళకి మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు. అలాంటి దేశంలో మనం బతుకుతున్నాము. ఈరోజు జనాలకి సోషల్ మీడియా అంటే ఏముంది, ఒక ఫేస్బుక్ పెట్టుకున్నాం, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇష్టం వచ్చింది వాగుతాం, వాగితే లైక్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి, షేర్స్ వస్తాయి, ఇదే అయిపోయింది. దానివల్ల ఒకరికి యూజ్ ఏముంది? ఇప్పుడు చూడండి, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి తల్లి లేకుండా అయిపోయింది. దీనికి ఎవరి బాధ్యతలు? ఇప్పుడు ఈ సోషల్ మీడియా పీపుల్ని సుప్రీంకోర్టు ఏమని చెప్పింది, సోషల్ మీడియాలో వచ్చేదానికి మేము ఎలాంటి చర్యలు తీసుకోము అని చెప్పేసి. ఇది మర్డర్ అనే నేను చెప్తాను. సో దీనికోసం నేను సుప్రీంకోర్టు మెట్ల వరకు ఎక్కడానికి నేను రెడీగా ఉన్నాను. దీనికి మీరు ఏం చేస్తారు? ఒక పిల్లలు లేకుండా తల్లి లేకుండా ఆ పిల్లలు అయిపోయారు. అలాంటి వాళ్ళకి మన సుప్రీంకోర్టు ద్వారా ఏం న్యాయం జరుగుతుందో నేను చూడాలనుకుంటున్నాను. ఇప్పటి నుంచైనా ఇలాంటివి జరగకుండా సోషల్ మీడియా పీపుల్ని కొంచెం పక్కకి తీస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరే ఆలోచించండి, రీసెంట్గా ఒక అమ్మాయి ఇంగ్లీష్ బాగా మాట్లాడింది, మేఘ్నా అని చెప్పేసి, ఆ పిల్లని కూడా ఎంతగా హెరాస్ చేసేశారు. ఇప్పుడు నాలాంటి స్ట్రాంగ్ అమ్మాయిలు అనుకోండి, నేను నిన్న నాని గారి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నా ఓల్డ్ పిక్చర్స్ తీసుకొచ్చేసి మాఫింగ్స్ చేసేసి ఏదోదో చేసేసి ట్రోలింగ్ కంటిన్యూస్గా స్టార్ట్ చేసేసారు. నాలాంటి వాళ్ళు స్ట్రాంగ్ పీపుల్ ఈ ట్రోల్స్ అన్ని యాక్సెప్ట్ చేయగలరు. సున్నితమైన మనసు వాళ్ళు, హౌస్ వైఫ్ ఆవిడ తీసుకోలేకపోయారు. ఇలాంటి వాళ్ళకి న్యాయం ఏం చేస్తారు? ఆ పార్టీ వాళ్ళు నాయకులు ఏ విధంగా ఆ ఫ్యామిలీకి న్యాయం చేస్తారా అన్నది మనం అందరం చూస్తున్నాము. దీనికోసం మనం ఎంత దూరమైనా పోరాడతాము. యాజ్ ఎ లేడీగా I'm ready to fight with anybody. Thank you.